ఆంధ్రప్రదేశ్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. రాష్ట్రవ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా తీర ప్రాంతాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాల తీవ్రత ఎక్కువగా ఉండటంతో జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తమైంది. వరుసగా కురుస్తున్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలిచిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతుండగా, గోదావరి జిల్లాల్లో కూడా వర్ష ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. కొన్ని చోట్ల గంటల తరబడి కురిసిన వర్షాలతో కాలువలు పొంగిపొర్లాయి. గ్రామీణ ప్రాంతాల్లో పంట పొలాల్లో నీరు చేరడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా వరి, మిర్చి, పత్తి వంటి పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాల కారణంగా పట్టణాల్లో ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా మారాయి. ప్రధాన రహదారులపై నీరు నిలిచిపోవడంతో వాహనాలు నెమ్మదిగా కదలాల్సి వస్తోంది. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడింది. లోతట్టు కాలనీల్లో నివసిస్తున్న ప్రజలు ఇళ్లలోకి నీరు చేరడంతో సామగ్రిని పైకి ఎత్తిపెట్టుకునే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్లు, పోలీస్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది రంగంలోకి దిగారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడుతున్నారు. అవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. నదీతీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు వాతావరణ శాఖ రాబోయే కొన్ని రోజులపాటు ఇంకా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని సూచించడంతో ఆందోళన మరింత పెరిగింది. ప్రజలు అనవసర ప్రయాణాలు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. మొత్తంగా ఏపీలో కురుస్తున్న భారీ వర్షాలు ప్రజల జీవితాలను అతలాకుతలం చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠతో రాష్ట్ర ప్రజలు ఎదురుచూస్తున్నారు.